Welcome to TR TV Telangana. నేను మీ అనిల్. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ మల్లన్నగా అయితే తనైతే ఏదైతే వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉప ఎన్నికలైతే రావడం అయితే జరిగిందో దాంట్లో ఎమ్మెల్సీ బరిలో ఉండి తనైతే గెలవడం అయితే జరిగింది. తర్వాత పరిణామాలు చూస్తే మరి కాంగ్రెస్ పార్టీలో అయితే ఒకసారి అలజడి లేపినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే తీన్మార్ మల్లన్న రాజీనామాకు సిద్ధం ఉన్నట్టు కూడా తను చేసిన వ్యాఖ్యలు అయితే కీలక పరిణామాలకైతే చోటు చేసుకుని ఉంది. ఏదైతే బీసీ నినాదం ఏదైతే ఉందో 42% రిజర్వేషన్ కోసము తను రాజీనామా చేయడానికైనా సిద్ధం అన్నట్టు కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఏదైతే గతంలో కూడా తను నినాదం ఏదైతే ఇచ్చారో, తను ఏదైతే ఫైట్ చేసిన స్పిరిట్ ఏదైతే ఉందో ప్రజల నుండి వచ్చిన వ్యక్తిని కాబట్టి మళ్ళీ నేను ప్రజల్లోకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ నేతలకైతే ఒకసారి వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే తను ఎమ్మెల్సీ బరిలో ఉన్నప్పుడు నల్గొండకు సంబంధించిన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కాంగ్రెస్ నేతలు తను ఓడిపోవడానికి చాలా ప్రయత్నాలు చేసినట్టు కూడా మనకైతే కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే నల్గొండలో ఉన్న రెడ్డి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. వాళ్ళు తీన్మార్ మల్లన్న ఓడిపోవాలని చాలా ప్రయత్నం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రయత్నం చేసిరన్న కూడా తీన్మార్ మల్లన్న వ్యాఖ్యానించారు. వీటన్నిటిని కూడా కాంగ్రెస్ పార్టీలో ఒకసారి అలజడి రేపించింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే ఏదైతే అగ్రనేత అయిన రాహుల్ గాంధీ మరి ఏదైతే నినాదం ఏదైతే ఇచ్చిండో బీసీ రిజర్వేషన్ కోసము దేశం మొత్తం కావాలన్నట్టు కూడా రాహుల్ గాంధీ ఇచ్చిన వాస్తవాలకైతే మనకైతే తెలుసు. వాటి నుండి అయితే ఈ రోజైతే తీన్మార్ మల్లన్న కూడా మరి బీసీ నినాదం మొన్న తాజ్ బంగ్లాలో కూడా తనైతే మీటింగ్ అయితే బీసీ ఫోరం ఆధ్వర్యంలో అయితే మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. బీసీ నేతలు అయితే కొంతమంది అయితే అక్కడికి రావడం కూడా జరిగింది. మరి వాళ్ళంతా సమీక్షించిన తర్వాత మరి బీసీల కోసం ఏ విధంగా ముందుకెళ్దామని కూడా తీన్మార్ మల్లన్న అందరిని అడిగి కూడా తెలుసుకున్నాడు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే గతంలో తీన్మార్ మల్లన్న జర్నలిస్ట్ గా అయితే తనైతే ఉండడం అయితే జరిగింది. మరి జర్నలిస్ట్ గా ఉంటూ ప్రజల యొక్క బాధలు కానీ ప్రజల యొక్క సమస్యలు కానీ అందరికైతే ముందుకు టీవీ ముందుకు తీసుకొని వచ్చేసి ప్రతి ఒక్కరి ఇష్యూ తనైతే రేజ్ చేసిన సందర్భం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటి అయినా మళ్ళీ నేను ప్రజల్లోకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను కూడా తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రజల నుండి వచ్చిన వ్యక్తిని కాబట్టి నాకు ఈ పదవులు శాశ్వతం కాదు, ప్రజల యొక్క మద్దతు శాశ్వత అన్నట్టు కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఏదైతే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఏదైతే ఉందో గత బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా దాదాపుగా ఏం పెంచలేదు. మరి బీసీ రిజర్వేషన్ చాలా అన్యాయం జరుగుతా ఉంది. ఏదైతే ఓసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్న పర్సెంట్ కంటే వాళ్ళకు ఉన్న రిజర్వేషన్స్ ఎక్కువ అయిపోయినాయి. వాళ్ళని ఆ విధంగా ఎలా వాళ్ళు ఉన్నది 6% అంటే వాళ్ళు మొత్తం తెలంగాణలో ఉంది 6% అంటే వాళ్ళకి రిజర్వేషన్ 10% ఉంది. అంటే వాళ్ళు ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ ఉంది. ఇంకా బీసీలో దాదాపుగా మనకి 60% ఉన్నారు. 60% ఉన్నప్పుడు కూడా 42% ఇవ్వాలని ఈ రోజు అయితే ఫైట్ చేయాల్సిన పరిస్థితి వస్తా ఉంది. ఏది ఏమైనా కానీ తీన్మార్ మల్లన్న మరి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు అయితే చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. తీన్మార్ మల్లన్న మరి ఏదైతే జియో నెంబర్ 46 బాధితులు కావచ్చు, లేకుంటే విద్య సంబంధించిన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఆ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా తీన్మార్ మల్లన్న పైన ఫైర్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే నీకు ఎమ్మెల్సీ పదవి ఉంది కదా, దాంతో నువ్వు సరిపెట్టి పెట్టుకో అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి తీన్మార్ మల్లన్న అలాంటి వ్యక్తి కాదు కదా. తీన్మార్ మల్లన్న తను ఏదైతే ఆశించిన మంత్రి పదవి కూడా తనకి రాలేదు. తీన్మార్ మల్లన్న కూడా మంత్రి పదవి వస్తుందని కూడా చాలా మంది అనుకున్నారు. మరి తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి అయితే కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు అయితే ఇవ్వడానికి అయితే తను ఏదైతే ఇవ్వడానికి ఎవరు ఒప్పుకోలేకపోవడం వల్ల తీన్మార్ మల్లన్నకి అయితే మరి మంత్రి పదవి రాలేదు. ఇదంతా ఫస్ట్రేషన్ అనేది తీన్మార్ మల్లన్న కనిపిస్తుంది. ఖచ్చితంగా ఏదైతే మాట మీద నిలబడతా, ఏదైతే ప్రజల కోసం కొట్లాడతా అని చెప్పారో, నిరుద్యోగుల కోసం కొట్లాడతా అని తను తీన్మార్ మల్లన్న ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటాను కూడా చెప్తా ఉన్నారు. అదే విధంగా ఈ రోజు దాంట్లో భాగంగానే అంటే తను ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఎన్నికల ముందు దాంట్లో భాగంగానే మరి రాజీనామా చేయాల్సి వచ్చే పరిస్థితి. ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే Congress party rules and regulation తప్పితే దాని కాంగ్రెస్ పార్టీ నుండి అనర్హువేట వేస్తారు. మరి అలాంటి సందర్భంలో మరి పార్టీకి రాజీనామా చేయాలి, మరి లేకుంటే వాళ్ళు అతను ఉన్న పదవి కూడా రాజీనామా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి దానికైనా మరి సిద్ధంగా ఉన్నారా తీన్మార్ మల్లన్న అంటే కరెక్ట్ చెప్పేశారు, నేను సిద్ధంగానే ఉన్నా, ఏది ఏమైనా కానీ నా బీసీల నినాదము ఏదైతే లాస్ట్ వరకు తీసుకొని వెళ్తాను కూడా తీన్మార్ మల్లన్న చెప్పడం అయితే జరుగుతా ఉంది. మరి తీన్మార్ మల్లన్న మనం మొన్న చూడొచ్చు, ఏదైతే ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము మరి అదే విధంగా బీసీలకు కూడా మరి ఈ రిజర్వేషన్ కావాలి అన్నట్టు కూడా తను ఫైట్ చేస్తా, ఇక్కడ కాకుండా ఢిల్లీలో అయినా ఫైట్ చేస్తా, తెలంగాణ ఢిల్లీ ఎక్కడ పడితే అక్కడ బీసీల గురించి అయితే నేనైతే ఫైట్ చేస్తా అని అయితే చెప్పడం అయితే జరిగింది. మరి ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ అధినేతలంతా తీన్మార్ మల్లన్న మీద అనర్హువేటు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. తీన్మార్ మల్లన్న చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా కొంత పనులు అయితే చేస్తా ఉన్నారు. వాటిని అన్నింటినీ అబ్జర్వ్ చేస్తా ఉంది తీన్మార్ మల్లన్న. ఏవైతే వ్యాఖ్యానించారో అక్కడ మల్లారెడ్డి బ్రదర్స్ గురించి కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నేతల గురించి కూడా కావచ్చు, తీన్మార్ మల్లన్న వ్యాఖ్యానిస్తా ఉన్నారు. మరి వాటి అన్నిటిని అబ్జర్వ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అనర్హువేటు వేసే ఛాన్సెస్ కూడా ఉన్నట్టు కూడా కనబడతా ఉన్నాయి. మరి దానికంటే ముందే తీన్మార్ మల్లన్న ఏం డిసైడ్ అవుతా ఉన్నాడంటే మరి పార్టీ వాళ్ళ నుండి వాళ్ళే మనల్ని పంపించే కంటే ముందే నేను నా అంతటా నేనే నేను రాజీనామా చేయడానికి, పార్టీకి రాజీనామా చేస్తా, కావాలంటే ఈ ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేయడానికి నేనైతే ముందుంటాను కూడా తనైతే తెలియజేయడం అయితే జరిగింది. ఎందుకంటే తను గెలిచింది ఉప ఎన్నికలు కాబట్టి దాదాపుగా ఇంకొక 3 years పదవి కాలం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దాంట్లో భాగంగానే ప్రజల కోసం కొట్లాడుతా, ప్రజల కోసం ఏవైతే సమస్యలు ఉంటాయో ఈ రిజర్వేషన్ అనేది నా ద్వారా నా ప్రజలకి, నా బీసీలకి, నాకు ఎవరైతే ఉన్నారో నా సామాజిక వర్గానికి నేను న్యాయం చేసే విధంగా కొట్లాడుతాను కూడా తీన్మార్ మల్లన్న చెప్పడం అయితే జరుగుతూ ఉంది. గత పాలకులు ఎవరైతే ఉన్నారో బీసీలకి ఇది చేస్తున్నాం, ముదిరాజులకి ఇది చేస్తున్నాం, యాదవులకి ఇది చేస్తున్నాం, ఏదైతే పేర్లు చెప్పుకొని ఏవైతే స్కామ్లు అంటే వాళ్ళకి యాదవులకి గొర్రెలు ఇస్తున్నామని, లేకుంటే గౌడ్లకి ఏదైనా వాళ్ళకి పనిముట్లు ఇస్తున్నామని, మత్స్యకారులకి ఏదైనా వెహికల్స్ ఇస్తా ఉన్నామని, ఇలా ఏదైతే సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ వైపు తిప్పుకునే కార్యక్రమాలు అయితే మరి గత పాలకులు అయితే చేశారు. వీళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ నిజంగా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనకు కావాల్సింది చేపలు కాదు, మనకు కావాల్సింది గొర్రెలు కాదు, మనకు కావాల్సింది బర్రెలు కాదు, మనకు అది కాదు. మనకు మన రిజర్వేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ రిజర్వేషన్ మనకి ఇస్తే మన పిల్లలు చదువుకొని మన పిల్లలకి ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ వస్తే దానివల్ల కుటుంబం బాగుపడుతుంది. అలాంటి నేపథ్యం లేకుండా చేశారు. దాదాపుగా అప్పుడున్న పరిణామాల ప్రకారము ఒక 2% మాత్రమే అక్కడ పెంచడం అయితే జరిగింది బీఆర్ఎస్ నాయకులు. మరి దాన్ని విమర్శిస్తూ ఇప్పుడైతే దాదాపుగా 42% మన ముందే 60% అయితే 42% తీసుకోవడంలో న్యాయం ఉంది అన్నట్టు కూడా తీన్మార్ మల్లన్న వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను కూడా తెలియజేస్తా ఉన్నారు. ఎవరు ఏమైనా కానీ అగ్రనేత రాహుల్ గాంధీ మాట మీద ఉండాలన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ రాహుల్ గాంధీ పైన కూడా వ్యాఖ్యానించడము చర్చనీయమైతే జరుగుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ పైన తను కూడా రాహుల్ గాంధీ ఎన్నికల మన అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా కావచ్చు, బీసీ నినాదం అయితే తీసుకొని వచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వాళ్ళైతే పెట్టడం అయితే జరిగింది. ఏదైతే మా గవర్నమెంట్ వస్తే బీసీల రిజర్వేషన్ కోసం, బీసీ రిజర్వేషన్ పెంపు కోసం మేము ప్రయత్నిస్తామన్నట్టు కూడా వాళ్ళైతే సెంట్రల్ లెవెల్లో మరి మొత్తుకున్నారు. మరి అలాంటి నేపథ్యంలో మరి వాళ్ళే చెప్పారు, మరి తెలంగాణ కూడా వాళ్ళ గవర్నమెంటే ఉంది, ఇటు కర్ణాటకలో కూడా వాళ్ళ గవర్నమెంటే ఉంది. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు ఇంప్లిమెంట్ చేయడానికి పోతా ఉన్నారు? ఇక్కడ మీ గవర్నమెంట్ ఉన్న కాడ మీరు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది కదా. మరి అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తే ఇక్కడ ఉన్న అంటే అభివృద్ధి ఎంతో కొంత అభివృద్ధి చెందుతాయి కాబట్టి బీసీ వర్గ నేతలకి లేకుంటే బీసీ వర్గ ప్రజలకి కొంత అభివృద్ధి చెందుతాయి కాబట్టి అదేవిధంగా మీరు సెంట్రల్ అంటే మొత్తం భారతదేశం మొత్తానికి అయితే ఇంప్లిమెంట్ చేసే పరిణామాలు కూడా తీసుకురావచ్చు అన్న నేపథ్యంలో తీన్మార్ మల్లన్న మరి చూసుకున్నట్లయితే రాజీనామా చేయడానికైనా సిద్ధం అన్నట్టు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఏది ఏమైనా మరి తీన్మార్ మల్లన్న రాజీనామా తప్పదా లేకుంటే రాజీనామా చేయాల్సి వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటదంటే నిజంగా తీన్మార్ మల్లన్న సేఫ్ జోన్లే ఉంటారు. ఎందుకంటే తను ఏదైతే ఎమ్మెల్సీ గెలవాలంటే అంత ఇంత ప్రయత్నం కాదు, తను చేసిన ప్రయత్నాలు చాలా చేశారు. తను ప్రజలు ఎన్నుకోబడ్డా అంటే ఏదైతే మేధో వర్గానికి చెందిన ఎమ్మెల్సీ కాబట్టి తను వాళ్ళ నుండి ఎన్నుకోబడిన వ్యక్తి కాబట్టి తనైతే ఒకవేళ రాజీనామా చేయాల్సి వస్తే పార్టీకి మాత్రం రాజీనామా చేసే పరిస్థితి కనబడతా ఉంది. మరి తన ఎమ్మెల్సీ పదవికి అయితే తన వాయిస్ వినిపించాలి కాబట్టి తన ఎమ్మెల్సీ పదవికి అయితే రాజీనామా చేయడం అన్నట్టు కూడా తెలుస్తా ఉంది.
ఏది ఏమైనా కానీ మరి తీన్మార్ మల్లన్న బీసీల కోసం తీసుకున్న నినాదము బీసీ వర్గ నేతలు అయితే చర్చిస్తా ఉన్నారు. ఇది ఒక గొప్ప నిర్ణయము. బీసీ మేధో వర్గాలు బయటికి రావాలి, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కోసం కొట్లాడాలని కూడా ప్రతి పిలిపివ్వడం అయితే జరుగుతూ ఉంది బీసీ నేతలు అయితే. ఏదైనా కానీ మరి బీసీ సామాజిక వర్గానికి కొంత న్యాయం జరగాలంటే మరి 42% ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో వాటిని పెంపు చేయాలని కూడా ప్రతి ఒక్కరు అయితే కోరుకుంటా ఉన్నారు. దీని మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికే దృష్టి పెట్టింది. మరి కులగణన, బీసీ కులగణన ఒక కమిషన్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించడం అయితే జరిగింది. మరి మరికొద్ది త్వరలో అయితే ఇప్పుడైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే వస్తా ఉన్నాయి. వాటికి సంబంధించిన రిజర్వేషన్ పెంచుతామన్నట్టు కూడా, పెంచిన తర్వాతనే మరి గ్రామ పంచాయతీ ఏదైతే సర్పంచ్ ఎన్నికలు పెడతామన్నట్టు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే క్లియర్ కట్ గా చెప్పింది. ఆ లోపు అయితే ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయో మున్సిపాలిటీ ఎలక్షన్స్ వితౌట్ అంటే గతంలో ఉన్న రిజర్వేషన్ మాత్రమే వర్తిస్తాయి. మరి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి అయితే ఏదైతే కులగణన చేసిన తర్వాతనే మరి అక్కడ రిజర్వేషన్ పెంచిన తర్వాతనే మరి ఎన్నికలు ఉండబోతున్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్పడం అయితే జరిగింది. మరి తీన్మార్ మల్లన్న ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు బీసీల కోసం అయితే. మరి ఈ నినాదము ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడాలి. ఒకవేళ రాజీనామా చేయాల్సిన పరిస్థితి వస్తే దేనికైనా సిద్ధం అన్నట్టు కూడా తీన్మార్ మల్లన్న చెప్పడం అయితే జరుగుతా ఉంది. మరి ఏ విధంగా జరుగుతాయైతే మనమైతే ముందు ముందు చూడబోవాలి. చూస్తూనే ఉండండి TR TV.